పూర్వం హైదరాబాద్ నగరంలో నారద అనే వ్యక్తి ఉండేవాడు. దేశంలోనే పెద్ద డిటెక్టివ్ కావాలని ఎప్పుడూ కలలు కంటూ ఉండేవాడు. ఒకరోజు డిటెక్టివ్ నారద పడుకుని ఉన్నాడు. డిటెక్టివ్ నారద వాళ్ళ అమ్మ యశోద పరిగెత్తుకుంటూ వచ్చింది. రే నారద, వంటింట్లో ఉప్పు లేదురా అనగానే నారద టక్కున పైకి లేచాడు. పరిగెత్తుకుంటూ వంటింట్లోకి వెళ్ళాడు.
అమ్మా, ఈ డిటెక్టివ్ నారద ఉన్న ఇంట్లో దొంగతనమా? వదలను, ఆ దొంగల్ని వదలను. ఎవరు దొంగతనం చేశారో ఇప్పుడే కనుక్కుంటాను, నాతోరా
అంటూ వంటింట్లో పరిశోధన చేయడం మొదలుపెట్టాడు.
అమ్మా, ఇక్కడ చూడమ్మా, ఉప్పు డబ్బా ముందు కారం డబ్బా ఉంది. అంటే దొంగల ఇంట్లో కారం ఉంది కానీ ఉప్పు లేదన్నమాట. ఈ హైదరాబాద్లో ఎవరింట్లో అయితే ఉప్పు లేదో వాళ్లే దొంగలు
అంటూ చాలా గర్వంగా చెప్పాడు. యశోద అలానే చూస్తూ ఉండిపోయింది.
ఏంటమ్మా అలా చూస్తున్నావు? నీకు ఇవన్నీ కొత్తగా ఉన్నాయి కదూ. కానీ మా లాంటి డిటెక్టివ్లకి ఇది కామన్ అమ్మా. ఏదైనా సరే శోధించి సాధించే వరకు మేము నిద్రపోము.
ఒరే వెధవా, మన ఇంట్లో ఉప్పు అయిపోయిందిరా, బయటికి వెళ్ళి తీసుకొస్తావని చెప్పాన్రా అంటూ విషయాన్ని చాలా తాపిగా చెప్పింది. దాంతో డిటెక్టివ్ నారదకి నోట మాట రాలేదు. రే, నీ వయసున్న వాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని ఎత్తుకుంటున్నారా, నువ్వు కూడా పెళ్లి చేసుకోరా.
అమ్మా, ఎంత పెద్ద మాట మాట్లాడావు. ఒక డిటెక్టివ్గా నా పేరు దేశం మొత్తం మారుమోగేదాకా నేను పెళ్లి చేసుకోను చేసుకోను చేసుకోను.
అయితే ఈ జన్మలో పెళ్ళవ్వదన్నమాట అని లేచి వెళ్ళిపోయింది. నారద అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇలా యశోద మరియు నారదలు ఇలానే మాట్లాడుకుంటూ ఉండేవారు. నారదేమో రోజు డిటెక్టివ్ సినిమాలు చూడడం, ప్రతి ఒక్క విషయాన్ని అనుమానంగా చూడడం ఇలా జరుగుతూ ఉండేది.
అమ్మా, ఈ బుక్ చాలా బాగుందమ్మా. ఈ డిటెక్టివ్ నవలు చదువుతుంటే నా నరాలు చిట్లిపోతున్నాయి. హీరోయిన్ని హంతకురాలమ్మా, నువ్వు అస్సలు కనిపెట్టలేవు. కావాలంటే ఒకసారి చదువు.
ఒరేయ్ మెదడు లేని వెధవా, చెప్పిన తర్వాత కనుక్కోవడమేంటి అంటూ ఎప్పుడూ సరదాగానే మాట్లాడుతూ ఉండేవారు. కాని ఒకరోజు డిటెక్టివ్ నారద వీధిలో ఉండే ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం తెలియగానే వీధి అంతా అక్కడికి చేరుకున్నారు.
పాపం, అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నట్టున్నాడు. ఈ రోజుల్లో రైతు ఆత్మహత్యలు చాలా సాధారణమయ్యాయిలేరా.
అంటూ రకరకాలుగా మాట్లాడుకునేవారు. రైతు దేశానికి వెన్నెముక, కాని ఆ వెన్నెముకే వంగిపోతుంది. రైతు ఆత్మహత్య కాదు, సమాజ హత్య ఇది అంటూ హెడ్డింగ్లతో వార్తాపత్రికలు, సోషల్ మీడియా మార్మోగిపోయింది. కొన్ని రోజులు హడావిడిగా జరిగిపోయింది. కాని మామూలుగానే మళ్ళీ యథావిధిగా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. అంతా మర్చిపోయారు. కాని డిటెక్టివ్ నారదకి ఇది ఏదో అనుమానంగా తోచింది. రేయ్, ఏంట్రా ఏంటో ఆలోచిస్తున్నావు?
అమ్మా, దీని వెనక ఏదో కథ ఉందమ్మా.
మళ్ళీ మొదలుపెట్టావా నువ్వు నీ అనుమానం?
ఇప్పుడు చూడమ్మా, నువ్వే ఒకసారి ఆలోచించు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉరేసుకుంటే తన్నేసిన స్టూల్ కానీ బకెట్ కానీ చుట్టుపక్కల ఎక్కడో ఉండాలి. కానీ అక్కడ ఎటువంటి స్టూలు బకెటు లేదు, కరెక్టా? రెండో విషయం, వాళ్ళది వేరే ఊరు. ఒక రైతు ఒంటరిగా వేరే ఊరికి వచ్చి ఆత్మహత్య చేసుకుంటాడా? మూడో విషయం, ఆయన ఇప్పుడు వేసిన పంట చాలా బాగుందంట. అక్కడెవరో చెప్తుంటే విన్నాను. పంట బాగుంటే రైతుకు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏంటి?
అంటూ తనకున్న డౌట్స్ అన్నీ ఒక్కసారిగా చెప్పాడు. యశోద అవన్నీ విన్న తర్వాత ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. నారద ఒకరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అక్కడ ఎస్ఐ శివరాం ఉన్నాడు.
సార్, మొన్న జరిగిన రైతు ఆత్మహత్య వెనక ఏదో కుట్ర ఉందనుకుంటున్నాను సార్.
అనగానే ఆ పోలీస్ కొంచెం ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత నారదకి ఉన్న అనుమానాలు మొత్తం చెప్పాడు.
ఇంతకీ నువ్వెవరు? ఈ కేసుతో నీకేంటి సంబంధం? నేను డిటెక్టివ్ను సార్. డిటెక్టివా? ఏంటి కామెడీయా? మొగుడు ఎవరితోనో సంబంధం పెట్టుకున్నాడు, రోజూ పేపర్లో మిడిల్ పేజ్ ఎందుకు మిస్ అవుతుంది, ఇలాంటి విషయాలు ఏమైనా కనిపెట్టావా? సార్, జోకులు వేయొద్దు. చూడమ్మా, నాకు చాలా పనులున్నాయి, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో
అంటూ చాలా నిర్లక్ష్యంగా చెప్పాడు. ఇక నారద ఏం చేయలేక అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. నారద వెళ్ళిపోగానే శివరాం ఎవరికో ఫోన్ చేశాడు. నారద దాని గురించే ఆలోచిస్తున్నాడు.
ఏదో ఉంది, ఏదో ఉంది, ఎక్కడో తప్పు జరిగింది. ఇది కనుక మనం సాల్వ్ చేస్తే దీని వెనక రహస్యం ఏంటో మనకు పూర్తిగా తెలుస్తుంది
అనుకుని ఎవరికి తెలియకుండా ఆ ఆత్మహత్య జరిగిన ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడ ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించాడు. ఆ ఇల్లు మొత్తం వెతుకుతున్న అతనికి ఆ డస్ట్బిన్లో మొత్తం చినిగిపోయిన ఒక చెక్ కనపడింది.
చెక్కు ఈయన దగ్గర చెక్ ఎందుకుంది? అది కూడా పూర్తిగా చినిగిపోయింది. అసలు ఈ చెక్ ఎవరిదో తెలుసుకుంటే మనకి క్లారిటీ వస్తుంది.
అనుకుని నారద ఆ చెక్తో ఇంటికి చేరుకున్నాడు. జరిగిన విషయమంతా తల్లికి చెప్పాడు. రేయ్, నీకేమైనా పిచ్చా? ఈ రోజుల్లో రైతులు కేవలం వ్యవసాయమే కాదు, రకరకాల వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఆయనకి చెక్ అలా వచ్చిందేమో. నువ్వు ఎందుకంత ఆలోచిస్తున్నావు?
అమ్మా, నేను డిటెక్టివ్ని. ఏ చిన్న క్లూని వదులుకోను. ఏదైనా శోధించి సాధించే వరకు నేను నిద్రపోను.
మళ్ళీ మొదలుపెట్టాడు
రేపొద్దున ఈ చెక్ ఎవరిదో నేను బ్యాంక్కి వెళ్ళి తెలుసుకుంటాను
అని చెప్పాడు. ఇది రోజు ఉండే విషయమే అనుకుని వెళ్ళిపోయింది. నారద ఆ చెక్ ఎవరిదో తెలుసుకుందామనుకుని తర్వాత రోజు బ్యాంక్కి బయలుదేరాడు.
ఒక ఊరిలో సుధీర్ అనే వ్యక్తికి బ్యాంకులో డబ్బులు దాచుకోవాలని, ఆ డబ్బుని ఏటీఎంలో నుండి అవసరానికి సరిపడా తీసుకోవాలని, వాడుకోవాలని, అందుకోసం ఏం చేయాలా అని తెగ ఆలోచిస్తూ ఉంటాడు. దానికోసం సుధీర్ ఒకరోజు తన ఇంటి ముందు అటూ ఇటూ తిరుగుతూ,
ఆ కోరిక రోజు కోరికలాగే మిగిలిపోతుంది. నేను ఎలాగైనా బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి బ్యాంకులో డబ్బులు వేసి దాన్ని ఏటీఎం ద్వారా తీసి వాడుకోవాలి
అంటూ ఫోన్ తీసి దానిని దీర్ఘంగా చూస్తూ
గూగుల్లో చెక్ చేసి చూసుకుంటా
అంటూ గూగుల్లో బ్యాంక్స్ అన్నీ వెతికి చివరికి కిలాడి బ్యాంక్ని సెట్ చేసుకున్నాడు.
ఎలాగైనా సరే ఈ కిలాడి బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి దాంట్లో డబ్బులు వేసి నేను కిలాడి ఏటీఎంలో నుండి డబ్బులు తీసి వాడుకోవాలి
అంటూ సుధీర్కి ఇంకొక ఆలోచన వచ్చింది.
అవును, నేను ఇన్ని కలలు కంటున్నాను, బ్యాంకులో వేయడానికి డబ్బులు కావాలిగా. నా దగ్గరేమో వెయ్యి రూపాయలే ఉన్నాయి. మరి ఈ వెయ్యి తీసి వేస్తే ఏమొస్తుంది? ముందు నేను బాగా సంపాదించాలి. కానీ ఎలా? అర్థమైంది, ఈ వెయ్యితో సమోసాల వ్యాపారం చేద్దాం
అనడమే తడువుగా సమోసా వ్యాపారం ఫోన్ ద్వారా ఆన్లైన్ ఆర్డర్లు ఇస్తూ వ్యాపారం డెవలప్ చేశాడు. ఒక బైక్ కొన్నాడు. ఆ బైక్ పై తిరుగుతూ సమోసాలు అమ్ముతూ తక్కువ సమయంలోనే ఎక్కువ సంపాదించాడు. ఇంట్లో ఒక రోజు డబ్బులు చూసుకుంటూ,
అమ్మయ్యా, నేను అనుకున్నంత సంపాదించాను. తక్కువ వ్యవధిలో ఎక్కువ సంపాదించాను. ఇప్పుడు నేను వెళ్ళి బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి నా చిరకాల కోరిక తీర్చుకుంటాను
అంటూ బ్యాంక్కి వెళ్ళాడు సుధీర్. అక్కడ బ్యాంక్ అంతా బిజీ బిజీగా ఉంది. సుధీర్ ఒక చోటికి వెళ్ళి,
ఇదిగో, ఈ బ్యాంకులో నేను అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఏం చేయాలి
అనగానే అతడు ఫామ్ ఇచ్చి,
ఇదిగో దీన్ని ఫిల్ చేసి ఇవ్వు
అనగానే దానిని తీసుకుని సుధీర్ వివరాలు రాసి తిరిగి అతనికి ఇచ్చి తాను తెచ్చిన లక్ష రూపాయలు అతనికిస్తాడు.
ఇదిగోండి సార్, నేను కష్టపడి చెమటోర్చి సాధించిన సొమ్ము, జర జాగ్రత్తగా వేయండి
అనగానే బ్యాంక్లోని వాడు సుధీర్ని పిచ్చివాడిలా చూసి,
నాయనా సుధీర్,
మా బ్యాంకు నమ్మకానికి చిరునామా. నువ్వు భయపడవద్దు, నీ డబ్బు మా బ్యాంకులో భద్రంగా ఉంటుంది. నువ్వు ఇక నిశ్చింతగా ఉండు.
సార్, నా డబ్బులు ఏటీఎంలో ఎప్పుడు తీసుకోవచ్చు?
నీ మొబైల్కి మెసేజ్ రాగానే నువ్వు వెళ్ళి తీసుకోవచ్చు.
ఆనందంగా సుధీర్ ఇంటికి వచ్చాడు. చాలా టైం అయింది. ఫోన్కి మెసేజ్ రాలేదు
ఇదేంటి ఇంత టైం గడిచినా మెసేజ్ రాలేదు? ఈ కిలాడి బ్యాంక్ కొంప తీసి నా కొంప ముంచలేదు కదా. రాత్రి పగలు కష్టపడి సమోసాలు అమ్మి మరీ సంపాదించిన సొమ్ము
అంటూ మెసేజ్ కోసం ఎదురు చూస్తున్నాడు. ఇదంతా చూస్తున్న సుధీర్ వాళ్ళ అమ్మ, ఏందిరా సుధీరు నీ వాలకం, నాకు అస్సలు అర్థం కావడం లేదు, నిద్రపోవడం లేదు, తిండి తినడం లేదు, ఏమైంది నీకు, దయ్యంగాని పట్టిందా ఏంది
ఈమె ఒక్కతి. నేను మెసేజ్ రాలేదు అని ఆలోచిస్తుంటే దయ్యం పట్టిందా రోగం పట్టిందా అంటుంది. అమ్మా నువ్వు పడుకోవే, కొద్దిగా పనుంది నాకు
అంటూ ఫోన్నే చూస్తున్నాడు. అర్ధరాత్రి ఒంటి గంట అయింది. సుధీర్ మంచి గాఢ నిద్రలో ఉన్నాడు. ఫోన్కి మెసేజ్ వచ్చింది. ఆనందంగా లేచి చూస్తే అమౌంట్ వచ్చినట్లుంది. ఆనందంగా
యాహూ, నా డబ్బులు నా అకౌంట్లో పడ్డాయి. ఇక నేను వెళ్ళి ఏటీఎంలో ఈ రాత్రికి కొంత తీసుకొని గర్వంగా ఖర్చు పెట్టుకుంటాను.
అంటూ సుధీర్ ఏటీఎం వద్దకి బైక్ పై బయలుదేరి వెళ్ళాడు. ఆనందంగా బైక్ ఆపి చూడగా ఏటీఎం రూమ్ లో కొందరు వ్యక్తులు కనిపించడంతో
అంటే నాకన్నా కకృతిగాళ్ళు చాలా మందే ఉన్నారు
అనుకుంటూ బైక్ స్టాండ్ వేసి సుధీర్ ఏటీఎం మెషిన్ వైపు వస్తుండగా ఆ ఏటీఎంలో ఉన్న వాళ్ళు దొంగలు. ఆ ఏటీఎంని గుణపాలతో లేపుకొని తీసుకొచ్చి ఒక ఆటోలో పెట్టుకుంటున్నారు. దాన్ని చూసి షాక్ అయ్యి
ఒరేయ్, మీరు డబ్బులు తీసుకోవడానికి కాదా వచ్చింది, మిషన్ లేపడానికా? మీ దుంపతేగా, నేను ఎన్నాళ్ళుగానో కన్న కలని బుగ్గిపాలు చేస్తున్నారా
అంటూ ఉండగానే వాళ్ళ ఆటో బయలుదేరి వెళ్ళిపోతుంది. కొంత దూరం వాళ్ళని వెంబడిస్తూ వెళ్తూ
ఒరే బాబు ఆపండ్రా, నా డబ్బులు తీసుకున్నాక మీ ఇష్టం, నా సొమ్ము నాకు ఇయ్యండ్రా.
వెంబడించి వెంబడించి అలసిపోయి మరో ఏటీఎం కనిపించేసరికి సుధీర్ ఆ ఏటీఎంలోకి వెళ్ళి
ఏది ఏమైనా ఈ ఏటీఎంలో ట్రై చేస్తా
అంటూ కార్డు పెట్టగా, ఈ కిలాడీ బ్యాంక్ కార్డు ఒక కిలాడీ ఏటీఎంలోనే డబ్బులు ఇస్తుంది. దీనిని మరే ఏటీఎం స్వీకరించదు. దీనిని తీసి పాకెట్లో పెట్టుకో అంటుంది. చేసేదేం లేక సుధీర్ ఆ కార్డు తీసుకుని తిన్నగా పోలీస్ స్టేషన్కి వెళ్లి ఎస్ఐతో,
ఎస్ఐ గారు, ఈ కిలాడి బ్యాంక్ ఏటీఎం మిషన్ ఎవరో దొంగలు కొట్టేశారు సార్.
ఏటీఎం మిషన్ దొంగలు కాక దొరలు కొట్టేస్తారా? ముందు ఆ మిషన్ ఏ సెంటర్లో ఉంది? దాన్ని ఎప్పుడు కొట్టేశారు?
ఒక గంట ముందు గాంధీ బొమ్మ సెంటర్లో ఏటీఎంని.
సరే పద, ఆ దొంగల అంతు తేలుద్దాం.
అంటూ ఎస్ఐ బయటికి వచ్చి జీప్ ఎక్కి వెళ్తుంటే సుధీర్ బైక్ పై ఫాలో అవుతాడు. అలా వాళ్ళు ఏటీఎం మెషిన్ కోసం గాలింపు చేపట్టారు. చెట్ల పొదర్లో ఏటీఎం మెషిన్ ని చూసి సుధీర్ ఆనందంగా
ఎస్ఐ గారు, అదిగోండి ఏటీఎం మిషన్, దాన్ని బయటకు తీసుకెళ్దాం రండి.
అంటూ దానిని బయటికి తెచ్చి తేగానే సుధీర్ కార్డు తీసి డబ్బులు తీయబోగా కోపంతో,
ఏం చేస్తున్నావు? ఇది దొంగల చేతి నుండి ఇప్పుడే దొరికింది. దీన్ని నేను సీజ్ చేస్తున్నా. నీకు డబ్బులు కావాలంటే కోర్టు నుండి బయటకు వచ్చినాక అప్పుడు తీసుకో
అనగానే మళ్ళీ సుధీర్ గుండె పగిలిపోతుంది.
సార్, కొద్దిగా డబ్బులు సార్, నా చిరకాల కోరిక సార్
మరో మాట మాట్లాడుతూ నిన్ను కూడా సీజ్ చేస్తా, ఏమనుకున్నావో
అంటూ మెషిన్ని జీపులో ఎక్కించుకుని వెళ్ళిపోతారు. దారిలో
సార్ పాపం, వాడి డబ్బులు వాడినైనా తీసుకొని వచ్చు కదా సార్.
పిచ్చివాడా, అసలు ఈ ఏటీఎం మనం తిరిగి ఇచ్చేస్తే కదరా, దీన్ని మనమే నొక్కేస్తున్నాం. మళ్ళీ వాడికి డబ్బులు ఇస్తే అవి తగ్గవు.
సార్ మీరు సూపర్ సార్.
సుధీర్ ఏం చేయాలో తెలియక ఒక పంతంతో బైక్ పై జీపును ఫాలో అవుతూ
ఎలాగైనా సరే ఈరోజు ఏటీఎంలో డబ్బులు తీయాలి
అనుకుంటూ వెళ్తున్నాడు. జీపు స్టేషన్ వైపు కాకుండా మరోవైపు వెళ్తుంటే సుధీర్కి అనుమానం మొదలైంది. ఎస్ఐ జీపు ఒక వెల్డింగ్ షాప్ దగ్గర ఆపి జీపు దిగి డ్రైవర్తో,
అరే, ఆ వెల్డింగ్ మిషన్తో ఈ ఏటీఎం మిషన్ పగలొట్టి డబ్బులు తీసుకుని వెళ్దాం, ముందు ఆ పని చూడరా.
అది చాటుగా ఉండి విన్న సుధీర్,
అమ్మ నా దొంగ పోలీసా, చెప్తా, నేను మీ ఇద్దరికి పెద్ద జలకిస్తా
అంటూ ఈలోపు డ్రైవర్ వెల్డింగ్ మెషిన్ వెలిగించగానే ఆ వెలుగులో ముఖానికి బూడిద రాసుకొని భయంకరంగా డ్రైవర్కి సుధీర్ కనపడగానే
దయ్యం దయ్యం.
అరవగానే ఎస్ఐ డ్రైవర్ వెల్డింగ్ మెషిన్ వదిలి పారిపోతారు. తాపిగా సుధీర్ ఏటీఎం మిషన్ కిందకి దింపి అందులో నుండి ఇరవై ఐదు వేల రూపాయలు డ్రా చేసి వాటిని చూసుకొని.
అమ్మయ్యా, నా కల నేటికి నెరవేరింది. సాహసం చేసి గాని ఏటీఎంలో డబ్బులు గెలుచుకోగలిగా. That is Sudheer.